ఈ ఉదయకాల క్లోజింగ్ లెసన్లోనూ సహాయపడండి. నిలబడే మీ దాసుని మీ ఆత్మచేత అభిషేకించండి, మీ రక్తం చేత పవిత్రపరచండి. చక్కగా చెప్పడానికి సహాయపడండి. పిల్లలు కూడా శ్రద్ధగా వినటానికి కృప చూపించండి. యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. సైలెంట్ కూర్చోాలా పిల్లలు? మీరు యేసయ్య పిల్లలేనా? ఎంతమంది యేసయ్య పిల్లలు? యేసయ్య పిల్లలైతే నోటి మీద వేసుకుంటారు. వేసుకోండి. యేసయ్య పిల్లలైతే నోటి మీద వేసుకుంటారు. వేసుకున్నారా నోటి మీద? యేసయ్య పిల్లలు నోటి మీద వేసుకోండి. రే కేజీ మాట్లాడకూడదు. ఇప్పుడు అన్న చక్కగా కథ చెప్తాడు, శ్రద్ధగా వినాలి, ఓకేనా? రండి అన్న.
పిల్లలు అందరికీ ప్రైజ్ లార్డ్. నిన్న ఏ కథ విన్నాం? నిన్న ఏ కథ? John Gibson Paton. నిన్న ఫస్ట్ లెసన్ వింటా వచ్చాం. ఈరోజు అదే లెసన్, సెకండ్ లెసన్ మనము కంటిన్యూ చేద్దాం. జాన్ జిప్సన్ అనేటువంటి ఒక వ్యక్తి దేవుడు మిషనరీగా తనని ఏర్పరచుకుంటాడు. ఈరోజు మన లెసన్ పేరేంటంటే John Gibson Paton becomes a missionary. అతను ఏ విధంగా మిషనరీ అవుతా వచ్చాడు? దేవుడు ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడు. ఇంకా కొంతమంది కదులుతూనే ఉన్నారు, అందరూ దయచేసి జాగ్రత్తగా వినండి. దేవుడు ఇక్కడ చేరి వచ్చిన మనందరి పట్ల కూడా ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. ప్రతి దినము మనం ఏం చేస్తూ ఉన్నది కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. అయితే చూడండి, ఇక్కడ నిన్న మనము ఈ ఫోటోలో చూస్తూ వచ్చాం. ఇక్కడ ఉండే అతని పేరేం పేరు? John Gibson Paton. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళిద్దరు ఎవరంటే వీళ్ళ తల్లిదండ్రులు అన్నమాట. ఎవరు?
ఇక్కడ జాన్ జిప్సన్ పేటన్ వాళ్ళ యొక్క తల్లిదండ్రులు. వీళ్ళ తండ్రి పేరు పీటర్ పేటన్. ఏం పేరు? పీటర్ పేటన్. వీరికి 11 మంది సంతానం. ఎంతమంది ఉన్నారు? 11 మంది సంతానం. అయితే ఇతను వీరికి మొదటి సంతానంగా జన్మించాడు. ఎన్నోవాడు ఇతను? బాయ్స్ పలకట్లేదు. ఎన్నోవాడు ఇతను? ఆ మొదటి వ్యక్తిగా జన్మించాడు. అయితే చూడండి, ఇక్కడ వీళ్ళ తల్లిదండ్రులు ఇతని కోసము చిన్ననాటి నుంచి ప్రార్థన చేసేటువంటి వారు. మా బిడ్డ ప్రయోజకుడిగా కావాలి, దేవుని సేవ చేయాలి అని ఈ తల్లిదండ్రుల ఆశ భారం కలిగి తన కోసం ప్రార్థిస్తూ ఉండేటువంటి వారు. అయితే ఈ జాన్ జిప్సన్ పేటన్ అనేటువంటి తను కూడా తన భవిష్యత్ కొరకై ప్రార్థన చేసుకునేటువంటి వాడు. నేను కూడా సంపూర్ణంగా ప్రభు కోసం అర్పించుకోవాలి, నేను కూడా ప్రభుకు సేవ చేయాలి, నేను కూడా ప్రయోజకునిగా ఉండాలి, సమాజంలో నేను కూడా ప్రభుకు ఘనత తీసుకురావాలి అనేటువంటి ఆలోచన దృక్పథంతో, భక్తితో, భయంతో ఇతను కూడా ప్రార్థన చేసుకునేటువంటి వాడు. అయితే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, వీరి కుటుంబంలో ప్రతిదినము 2 సార్లు కుటుంబ ప్రార్థన జరిగేది. ఎన్నిసార్లు జరుగుతుంది కుటుంబ ప్రార్థన? మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకునేటువంటి వాళ్ళ చేతులు ఎత్తండి. ప్రతిదినము మేము కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం అనేటువంటి వాళ్ళ చేతులు ఎత్తండి. Very good, please down your hands. దయచేసి మీ చేతులు దించండి. అయితే ఇక్కడ వీళ్ళ తండ్రి గారు, వీళ్ళ తండ్రి ఇక్కడ చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ జేమ్స్ ప్యాటన్ అనేటువంటి వీళ్ళ తండ్రి రోజుకు వ్యక్తిగతంగా 3 సార్లు ప్రార్థన చేసేవాడు. ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? 3 సార్లు. వీళ్ళకి ప్రార్థనకు వ్యక్తిగతంగా ఒక గది కూడా నిర్మించుకున్నారు. మొత్తం వీరి ఇంట్లో 3 గదులు ఉంటాయి. అందులో ఒక గది మటుకు ప్రార్థనా గదిగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎప్పుడైతే వీళ్ళు ప్రార్థనకు వాళ్ళ ఫాదరు ప్రార్థన చేయడానికి వెళ్తాడో ఇంట్లో అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఇంట్లో అందరూ కూడా ఏమైపోతారు? అందరు అడుస్తూ ఉంటారా? అందరు మీలాగలా తల తిప్పుతా మాట్లాడుతూ ఉంటారా? కాదు. చూడండి, అందరు సైలెంట్ అయిపోతారు. క్రమశిక్షణ కలిగినటువంటి ఫ్యామిలీగా వీళ్ళ ఫ్యామిలీని మనం చూడవచ్చు. దేవుని ప్రార్థన అంటే ఎంతో సైలెంట్ అయిపోయేటువంటి వారు, దేవుని ప్రార్థన అంటే ఎంతో భయం కలిగినటువంటి వారు. అయితే ఇతను కూడా జాన్ జిప్సన్ పేటన్ అనేటువంటి వ్యక్తి కూడా ఎంతో దేవుడు అంటే భయము భక్తి కలిగి జీవిస్తూ వచ్చాడు. అయితే వీళ్ళ తల్లిదండ్రుల ప్రార్థన మరియు అలాగే జాన్ జిప్సన్ ప్రార్థన కూడా దేవుడు అంగీకరించాడు. అలాగే దేవుని ప్రార్థన అంగీకరించి ఈయన ఏ విధంగా మిషనరీ అవుతా వచ్చాడో మనం చూస్తూ వస్తాం. అయితే ఇంకా మాట్లాడుతూ ఉన్నారు.
ఇక్కడ వినాలి స్టార్టింగ్ మాయ్. అలాగూ వారి కుటుంబము ప్రార్థన కుటుంబంగా మనం చూస్తూ వస్తాం. అయితే తను చిన్ననాటి నుంచి చదువు కూడా కొనసాగిస్తాడు. చదివిన తర్వాత అందరూ ఏం చేస్తారు? చదివిన తర్వాత ఏం చేస్తారు? జాబ్ చేస్తారు. అయితే తను కూడా చిన్ననాటి నుంచి వాళ్ళ తండ్రి వ్యవసాయం చేస్తూ ఉంటే వ్యవసాయానికి తండ్రికి తోడ్పాటుగా ఉంటాడు. తండ్రికి ఏం చేస్తాడు? తోడ్పాటుగా సహకరిస్తూ ఉంటాడు. కొద్ది దినముల తర్వాత మ్యాప్ వర్క్లో అతను జాయిన్ అవుతాడు. మనం నిన్న కూడా వింటా వచ్చాం. అయితే అతను 7 సంవత్సరాల అగ్రిమెంట్ ఇవ్వమంటే కంటిన్యూగా నేను ఇక్కడ మీ సంస్థలోనే పనిచేస్తాను, ఇంకా ఎక్కడ వెళ్ళను అని అగ్రిమెంట్ ఇవ్వమంటే లేదు నేను ఇవ్వను అని అంటాడు. అప్పుడు ఆ ఉద్యోగంలో నుంచి అతను తొలగాల్సి వస్తుంది. దాని తర్వాత మేరీ హిల్స్ అనేటువంటి ఒక పాఠశాల, ఏం పేరు పాఠశాల పేరు? Mary Hills. ఆ మేరీ హిల్స్ అనేటువంటి పాఠశాలలో అతను ఒక ఉపాధ్యాయునిగా జాయిన్ అవుతాడు, ఒక టీచర్గా జాయిన్ అవుతాడు. అయితే ఆ టీచర్ ఉద్యోగం కూడా వెళ్ళిన తర్వాత కూడా ఆ టీచర్ ఉద్యోగం ఏ రోజైతే మానేస్తాడో, ఏ రోజైతే అతని టీచర్ ఉద్యోగంలో డ్రాప్ అవుతాడో ఆ రోజే వాళ్ళ ఇంటికి పోస్ట్ మ్యాన్ ఒక పోస్ట్ తీసుకొస్తాడు. ఎవరు తీసుకొస్తారు పోస్టు? పలకాలి. ఎవరు తీసుకొస్తారు పోస్టు? ఆ పోస్ట్ మ్యాన్ పోస్ట్ తీసుకొని వస్తాడు. ఆ పోస్ట్ మ్యాన్ పోస్ట్ తీసుకొచ్చినప్పుడు దాంట్లో ఏమని ఉంటుందంటే, గో గ్లాస్ అనే నగరంలో అతను దేవుని పరిచర్య చేయడానికి ఒక ఆర్డర్ కాపీ వస్తుంది. ఏం పని చేయడానికి? దేవుని పరిచర్య చేయడానికి. ఏం పని చేయడానికి? దేవుని పరిచర్య చేయడానికి. బాయ్స్ మాత్రమే చెప్తారు. ఏ పని చేయడానికి అతనికి పోస్ట్ ఆర్డర్ వచ్చింటది? ఓన్లీ గర్ల్స్ మాత్రమే చెప్పండి. ఏ పని చేయడానికి? వెరీ గుడ్, అందరు జాగ్రత్తగా వింటున్నారు. దేవుని పరిచర్య చేయడానికి అతనికి ఆర్డర్ కాపీ వస్తుంది. అప్పుడు అతను సంతోషంగా గ్లాస్గో అనే నగరానికి వెళ్ళి సువార్త చేస్తాడు. సువార్త చేసేటప్పుడు మొట్టమొదటిగా ఏం చేస్తాడంటే ప్రభును స్తుతిస్తాడు. ప్రభువా, నేను చాలా దినముల నుంచి మీ పరిచర్య కోసమే నేను ప్రార్థన చేసుకుంటా వచ్చాను. మా తల్లిదండ్రులు కూడా మీ పరిచర్య నిమిత్తమై ప్రార్థన చేస్తూ వచ్చారు. అయితే నాకు వేరే ఉద్యోగం కాదు, కానీ మీ చిత్త ప్రకారం మీ ఏర్పాటులో ఉన్నటువంటి ప్రణాళికలో ఉన్నటువంటి ఉద్యోగాన్ని, ఉపాధిని నాకు అనుగ్రహిస్తూ వచ్చారు అని మోకాళ్ళుని బిగ్గరగా సంతోషముతో ప్రభుని ఆరాధిస్తూ వస్తాడు. అలాగూ తను తన పరిచర్యను స్టార్ట్ చేస్తాడు. ఒక దినాన తను పనిచేసేటువంటి మందిరం కానీ, ఆ పనిచేసేటువంటి ఆ మిషన్ కానీ, లేకుంటే ఆ వర్షిప్ ప్లేస్లో అతను ఏం చేస్తాడంటే ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రతి ఇంటికి వెళ్ళి మందిరానికి రమ్మని ఆహ్వానిస్తాడు. ఎప్పుడు వెళ్తాడు? ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా? ఎప్పుడు వెళ్తాడు ప్రతిరోజు? ఓన్లీ బాయ్స్ చెప్పాలి. ఎప్పుడు వెళ్తాడు?
కొంతమంది మాత్రమే చెప్తున్నారు. ఎప్పుడు వెళ్తారు? ఇప్పుడు గర్ల్స్ చెప్పండి, ఎప్పుడు వెళ్తారు? సాయంత్రమా? Very good. ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి మందిరానికి రండి. మీరు మందిరానికి వస్తే అక్కడ దేవుని వాక్యం ఉంటుంది, మందిరానికి వస్తే ప్రార్థన ఉంటుంది, మనం ఎంతో నెమ్మది పొందుతాం, రక్షణ పొందొచ్చు, మన ఆత్మకు శాంతి దొరుకుతుంది, మన భారమంతా తీసివేసుకోవచ్చు అని చెప్తాడు. అయితే ఒక దినాన అలా వెళ్ళి అందరికీ చెప్పేసి వస్తాడు. ఆ మిషనరీ అంటే ఆ పాస్టరు, ఆ దైవసేవకుడు చెప్పేసి రిటర్న్ వచ్చే లోపలే అతను ఉన్న చిన్న రూమ్ అంతా ఫుల్ నిండిపోయి ఉంటుంది, ఒక్కరు కూడా పట్టడానికి ప్లేస్ ఉండదు. అలాంటప్పుడు పక్కన గడ్డివాము ఉంటుంది. గడ్డివాము మీద నుంచి కొంతమంది రాళ్ళ మీద నుంచి కూర్చొని దేవుని వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఇలా సంతోషకరమైనటువంటి మంచి శుభకరమైనటువంటి పరిచర్య జరుగుతూ ఉన్నప్పుడు కొద్దిమంది నాస్తికులు అంటే యేసు ప్రభు లేడని వాదించేటువంటి వారు వెనక పక్క నిలబడి అందరికి వచ్చే వాళ్ళందరికీ చెప్తాడు, నా దగ్గర చాలా గ్రంథాలు ఉన్నాయి, నా దగ్గర చాలా గ్రంథాలు ఉన్నాయి, ఏమని? యేసు ప్రభు లేడని, అసలు దేవుడే లేడని చెప్తా వస్తాడు నాస్తికులు. అయితే అలా చెప్తా దేవునికి వ్యతిరేకంగా పరిచర్యకు ఆటంకంగా కలిగించేటువంటి వాడు. అయితే ఈ జాన్ జిప్సన్ పేటన్ అనేటటువంటి ఈ మిషనరీ, ఈ దైవ సేవకుడు ఏం చేస్తాడంటే ఓపికతో భరిస్తాడు ఈ విషయాలన్నింటినీ. అయితే ఎవరైతే దేవుడు లేరని వాదిస్తూ, ఎవరైతే పరిచర్యకు ఆటంకం కలిగిస్తూ వస్తారో, వారిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, వారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాడు. అయితే ఎవరైతే ఆటంకం కలిగించారో అతనికే ఒకరోజు హఠాత్తుగా బాగలేని పరిస్థితి అయితే అవుతుంది, ఇల్నెస్, అనారోగ్యంతో పడుకుంటాడు. అయితే ఎవరైతే ఆ ఇబ్బంది కలిగించారో వాళ్ళ భార్య అనుకుంటుంది, నా భర్త ఇంకా బతకడేమో అనుకుంటుంది. అది ఈ జాన్ జిప్సన్ పేటన్ అనే దైవ సేవకునికి, మిషనరీకి తెలుస్తుంది. తెలిసినప్పుడు అతని కోసం ప్రార్థన చేసి ప్రభుని అడుగుతాడు, ప్రభువా నేను వెళ్ళాలా లేదా వాళ్ళ ఇంటికి ప్రార్థన చేయడానికి, అతనికి నేను ఏ విధంగా అయినా మేలు చేయాలని అతను ఆశపడతాడు. అయితే అప్పుడు ప్రభు సమాధానం ఇస్తే అతను వెళ్తాడు. చూడండి, ఇక్కడ అతను బెడ్ మీద ఉన్నాడు. ఇతను ఎవరు? నాస్తికుడు, దేవుడు లేడు అని చెప్పే వాదించేటువంటి వ్యక్తి. ఇక్కడ ఎవరు? జాన్ జిప్సన్ పేటర్. ఇతనికి ఇంకో విధానంలో కూడా పిలుస్తారు, జాన్ జే పేటర్ అని కూడా పిలుస్తారన్నమాట. ఇక్కడ దైవసేవకుడు. అయితే ఈ జాన్ అనేటువంటి దైవసేవకుడు అతని దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తూ ఉన్నాడు, ప్రేమతో మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని వాక్యాన్ని చదివి అతనికి వినిపిస్తూ ఉన్నాడు, అతని కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుని మాటలు చెప్తా ఉన్నాడు. దేవుడు దయాస్వరూపి, నిన్ను క్షమిస్తాడు, ఇప్పటికైనా పర్వాలేదు, నువ్వు యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నా తప్పులను అడుగు, దేవుడు నిన్ను క్షమిస్తాడు అని ఈ దైవజనుడు చెప్తాడు. అయితే ఈ దైవజనుడు చెప్పేటువంటి ఈ మాటలు అతని ఎంతో ఆకర్షితునిగా చేస్తాయి. అయితే నేను ఎట్లయినా కూడా రక్షణ పొందకుండా దేవుని ఎరక్కోకుండా చనిపోకూడదని అతను తీర్మానం చేసుకుంటాడు. అయితే వెంటనే దైవ సేవకుడు ఈ జాన్ జిప్సన్ పేటన్ చెప్పినట్టుగా ఇతను దేవుని దగ్గర పాప క్షమాపణ కోరుతాడు, దేవుని దగ్గర పాప క్షమాపణ వేడుకుంటాడు, ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తాడు, తన పాపాలన్నీ శుద్ధి చేసుకుంటాడు. అయితే అప్పుడు శుద్ధి చేసుకున్న వెంటనే తన హృదయంలో మార్పు మొదలవుతుంది, తన హృదయంలో నెమ్మది కలుగుతుంది, తన హృదయంలో శాంతి కలుగుతుంది, సమాధానం వస్తుంది. అలాంటి సందర్భంలో తను ఒక నిర్ణయం తీసుకుంటాడు. నేను బాగుపడిన తర్వాత, నేను రికవరీ అయిపోయిన తర్వాత, నేను ఈ అనారోగ్యం నుంచి బాగైన తర్వాత ఎట్లయినా సరే దేవుని సువార్తను ప్రకటించాలా, నేను పొందిన మేలు ఇతరులకు ప్రకటించాలా అని ఆ నాస్తికుడు డెసిషన్ తీసుకుంటాడు. అయితే ఎప్పుడైతే ఈయన రక్షణ మారు మనసు పొందుతాడో అప్పుడు వాళ్ళ కుటుంబీకులందరినీ పిలుస్తాడు. చూడండి, ఇక్కడ మీకు బుక్స్ కనపడుతున్నాయి. ఈ డయాగ్రామ్లో ఏం కనపడుతున్నాయి? బుక్స్ కనపడుతున్నాయి. ఈ బుక్స్ ఏంటంటే ఒక రూమ్ అంతా గ్రంథాలయంగా మార్చింటారు. ఏం బుక్స్ అంటే ఇవన్నీ నాస్తిక రకమైనటువంటి పుస్తకం, అంటే దేవుడు లేడు అన్నటువంటి గ్రంథాలు ఇవన్నీ కూడా. అయితే ఈ గ్రంథాలన్నింటిని కూడా ఇతను రక్షణ పొందాడు కదా, ఇది అవాస్తవమని చెప్పిన తర్వాత తెలిసిన తర్వాత అతను ఏం చేస్తాడంటే వాళ్ళ భార్యను వాళ్ళ కూతురిని పిలిచి ఆ పుస్తకాలన్నీ కాల్చేయమని చెప్తాడు. ఏం చెప్తాడు? ఏమని చెప్తాడు? ఓన్లీ గర్ల్స్ చెప్పండి, ఏమని చెప్తాడు? ఇక్కడ కనబడుతుందామంట మీకు? అగ్ని కనబడుతుందా? బాయ్స్ చెప్పండి, ఏం చేస్తున్నారు ఇక్కడ? చూడండి, ఆ పుస్తకాలన్నీ అతను ఏవేవైతే ప్రూఫ్గా పెట్టుకొని ఒక గ్రంథాలయం నిర్మించాడో అవన్నీ కూడా కాల్చేయమని చెప్తాడు. అతను రికవర్ అయిన తర్వాత ఏం చేస్తాడంటే దేవుని గురించి అందరికీ చెప్తాడు. నేను మారు మనసు పొందాను, దేవుడు నా హృదయంలోనికి వచ్చాడు, ఇప్పుడు నాకు నెమ్మది ఉంది, నాకు శాంతి ఉంది, నాకు సమాధానం ఉంది, దయచేసి మీరు కూడా యేసు ప్రభువును నిజమైన రక్షకునిగా అంగీకరించుకోనండి అనేసి అందరికీ చెప్తా వస్తాడు. అట్లా నాస్తికుణ్ణి ఆ మిషనరీ రక్షిస్తూ వస్తాడు. చూడండి, దేవుడు మిషనరీని ఏర్పరచుకోవడంలో ఆయన ప్రణాళిక ఉంది. అలాగే ఎవరైతే మనలాంటి ప్రజలు ఉంటారో మనలాంటి ప్రజల కోసం దేవుడు వాళ్ళని వెనుకుంటాడు. మన పట్ల కూడా దేవుడు ప్రణాళిక కలిగి ఉంటాడు, వారి పట్ల కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు, మనందరి పట్ల కూడా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటారు. మీరు, నేను, మనమందరం ఇక్కడ దేవుని సన్నిధిలో ఉన్నామంటే అది ఆయన ప్రణాళికనే. దేవుని ప్రణాళికలో లేనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు బయట.
అయితే అదేవిధంగా ఈ నాస్తికుడు రక్షణ పొందిన తర్వాత ఈయన దైవజనుడు జాన్ జిప్సన్ పేట అనేటువంటి దైవజనుడు ఈ మిషనరీ మందిరంలో ఒకరోజు కూర్చొని ఉంటే ఒక మహిళ ఆ దైవ సేవకుని దగ్గరికి వస్తారు. ఎవరు వస్తారు? బాయ్స్ ముందు పక్క స్టార్టింగ్లో ఎవరు వస్తారు? ఒక మహిళ దైవ సేవకుని దగ్గరికి వస్తారు. గర్ల్స్ చెప్పండి, ఎవరు వస్తారు? ఎవరు వినపడలేదు. ఆ బాయ్స్ చెప్పండి, ఎవరు వస్తారు? ఒక మహిళ దైవసేవకుని దగ్గరకు వస్తారు. వచ్చి, అయ్యా మా దగ్గర ఒక త్రాగుబోతు ఉన్నారు, అతను ఎంతో కృంగిపోయి ఉన్నారు, అతను ఆత్మహత్య చేసుకోవాలనే డెసిషన్లో ఉన్నాడు, నేను చనిపోతాను, నాకు నెమ్మది లేదు, నా పరిస్థితి అయోమయంగా ఉందని చెప్తున్నాడు, దయచేసి మీరు వచ్చి అతనికి ప్రేయర్ చేయమని అడుగుతుంది. అప్పుడు ప్రభు దగ్గర సమాధానం కోరి తన దైవ సేవకుడు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అతను ఎంతో ఘోరమైన పరిస్థితిలో ఉంటాడు. వెళ్ళి బైబిల్ ఓపెన్ చేసి ఏం చేస్తాడంటే వాక్యం చదివి వినిపిస్తాడు. వాక్యం చదివి వినిపించిన తర్వాత ప్రార్థన చేస్తాడు. అతన్ని కూడా మోకాల్లో వంగమంటాడు. ఎవరైతే త్రాగుతూ ఉంటారో ఆ వ్యక్తి కూడా తనను కూడా మోకాళ్ళు వంగమంటాడు. అయితే తను కూడా మోకాళ్ళు వంగలేని పరిస్థితి. ఎలాగోలాగ మోకాళ్ళు వంగి ప్రార్థన చేయమంటే, నా పాస్టర్ గారు, మిషనరీ గారు నాకు ప్రార్థన రాదండి అంటారు. సరే, ఎలాగోలాగా ప్రభువా నన్ను రక్షించు, నేను పాపిని అని చెప్పు చాలు, ప్రభు నిన్ను రక్షిస్తాడు అని చెప్పినప్పుడు అతను ఏదో ఒక విధంగా ప్రభువును వేడుకుంటాడు, ప్రభును రక్షణ కోసం అడుగుతాడు. అప్పుడు ఆయన ప్రార్థన అంగీకరిస్తాడు. మనం కూడా మనం ప్రార్థన చేస్తే, మనం కూడా మన తప్పిదముల నిమిత్తమై, మనం కూడా నెమ్మది లేక బాధలో ఉన్నప్పుడు, మనం కూడా ఎవరికి చెప్పుకోలేని కష్టాలు దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడా వినడా? గర్ల్స్ చెప్పండి, వింటాడా వినడా? కొంతమంది మాత్రమే చెప్తున్నారు. వింటాడా వినడా? బాయ్స్ చెప్పండి. Very good. అలాగే అతను కూడా ఎవరైతే డ్రింక్ చేస్తారో, త్రాగుతాడో, ఆ వ్యక్తి ప్రార్థన కూడా దేవుడు వింటాడు. అతను కూడా నెమ్మదిని, శాంతిని, రక్షణను పొందుకుంటాడు. ఆ అనుభవాన్ని, ఆ రుచిని అతను గైకొని తర్వాత అతను కూడా ఒక తీర్మానం చేసుకుంటాడు, నేను కూడా ఎలాగైనా కూడా దేవుని సువార్తను ప్రకటించాలా, నేను మాత్రమే మేలు పొందడం కాదు, నేను మాత్రమే ఆ మంచితనాన్ని రుచి చూడడం కాదు, ఇతరులకు కూడా చెప్పాలని అతను కూడా డెసిషన్ తీసుకుంటాడు. అలాగే ఒకరోజు ఆయన పరిచర్యకు వెళ్ళి వస్తూ ఉంటే జాన్ జిప్సన్ పేటర్ అనేటువంటి దైవజనుడు పరిచర్యకు వెళ్ళి వస్తూ ఉంటే ఒకరు ఏం చేస్తారంటే అతని మీద ఒక రాయి విసురుతారు. సేవకుడి మీద ఏం చేస్తారు? ఒక రాయి విసురుతారు. చూడండి ఇక్కడ ఫోటోలో, చూడండి ఇక్కడ బాయ్స్ చూడట్లేదు ముందు పక్క.
చూడండి, ఇక్కడ ఒక రాయి విసురుతారనమాట. ఎందుకంటే దేవుని పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు శత్రువులు కూడా ఉంటారు, అతనికి ఆటంకపరిచేటువంటి వాళ్ళు ఉంటారు. అయితే అతని మీద ఒక రాయి విసురుతారు. విసిరితే అతనికి తగిలి కింద పడిపోయి స్పృహ లేని పరిస్థితుల్లో ఉంటాడు. అయితే ఎవరు పట్టించుకోరు. అలాంటి పరిస్థితుల్లో ఆయన సేవ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది కాలే కాలే నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు, వేడి నీళ్ళల్లో అతన్ని వేయాలని ప్లాన్ చేస్తారు. ఆయన చేసేదేమో దేవుని పరిచర్య, ఆయన చేసేదేమో నిజమైన రక్షకుని పరిచర్య, ఆయన దేవుని ప్రణాళికలో వెళ్తూ ఉన్నాడు. అయితే దుష్టుడు సైతానుడు ఏ విధంగా ఆయన ప్రణాళికను చెడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే దేవుని ప్రకారము, దేవుని నిర్ణయ ప్రకారము నీతిగా నిజాయితీగా సేవ చేస్తూ ఉన్నప్పుడు తప్పక దేవుడు ఆ పరిచర్యను ఫలింపజేస్తాడు. అలాగే అలాంటి పరిస్థితుల్లో ఆయనను రాయి వేసినప్పుడు, అదేవిధంగా ఆయన నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో పెట్టాలనుకున్నప్పుడు ఎవ్వరు ఏం చేసుకోలేకపోతారు. దేవుడు వాళ్ళను కాపాడుతా, ఆ దైవజనుడిని కాపాడుతూ వస్తాడు. అయితే ఒకరోజు అదే మందిరంలోనే మరొక రోజు కూర్చో ఉంటాడు. కూర్చో ఉంటే ఒక దైవజనుడు వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? వేరే దైవజనుడు. ఎవరి దగ్గరికి వస్తాడు? ఎవరి దగ్గరికి వస్తాడు? జాన్ జిప్సన్ పేటర్ అనేటువంటి మిషనరీ దగ్గరికి వస్తారు. ఓకేనా? అయితే వచ్చిన తర్వాత వాళ్ళు కూర్చొని ఆ జాన్ జిప్సన్ పేటన్ దైవసేవకునితో మాట్లాడుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఉండేది ఎవరు? జాన్ జిప్సన్ పేటన్. ఎవరు ఇక్కడ ఉండేది? ఓన్లీ బాయ్స్ చెప్పండి, ఎవరు ఇక్కడ? గర్ల్స్ చెప్పండి. ఇక్కడ మిషనరీ. అయితే ఇక్కడ వీళ్ళు కూడా ఇతనితో డిస్కస్ చేస్తూ ఉంటారు. ఏమని డిస్కస్ చేస్తూ ఉంటారంటే, చూడండి, న్యూ హెబ్రిడేస్ అనేటువంటి ఒక ద్వీపం ఉంది. సముద్రం ఎవరైనా ఎంతమంది చూశారు? సముద్రం చేతులు ఎత్తండి. సముద్రం ఎంతమంది చూశారు? చేతులు ఎత్తండి. ఓకే, చేయించండి, మాట్లాడద్దండి, కూర్చో. సముద్రము చుట్టూ నీళ్లు ఉండి మధ్యలో భూభాగం ఉండేదాన్ని ద్వీపము అంటారు, మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ ద్వీపం పేరు ఏంటంటే న్యూ హెబ్రిడేస్. ఏం పేరు ఆ ద్వీపం పేరు? ఓన్లీ బాయ్స్ చెప్పండి, కొంతమంది వినట్లేదు. ఓన్లీ బాయ్స్ చెప్పండి, మళ్ళీ గర్ల్స్ చెప్పండి. ఆ ద్వీపంలో దేవుని పరిచర్య చాలా కొరతగా ఉందని వీళ్ళు దైవ సేవకులు ఈ ఈ జాన్ అనే దైవ సేవకునికి చెప్తా ఉంటారు, మిషనరీకి చెప్తా ఉంటారు. అక్కడ చాలామంది నరమాంస భక్షకులు, అంటే మనుషులనే చంపి మనుషుల మాంసాన్ని తినేటువంటి వాళ్ళు, అలాంటి ప్రజల మధ్య దేవుని పరిచర్య అవసరం ఉంది. ఎంతోమంది మహిళలు, ఎంతోమంది పురుషులు, ఎంతోమంది యవనస్తులు అక్కడ ఉంటారు. అయితే వారి మధ్య పరిచర్య చేయాల్సి ఉంటుందని ఈ దైవ సేవకులు అతనికి చెప్తా ఉంటారు. అయితే ఇతను దేవుని చేత ప్రేరేపింపబడిన వాడై ఎంతో సంతోషిస్తాడు. బిగ్గరగా కేక వేయాలనిపిస్తుంది, నేను దేవుని పరిచర్య కోసమే ఆశ కలిగి ఉన్నానని సంతోషిస్తాడు. అయితే వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తన బెడ్ దగ్గర మోకాళ్ళన్నీ ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నాకైతే వెళ్ళాలని ఉంది, మీరు ఏ పని చెప్తే ఆ పని చేయడానికి నేను రెడీ, నేను మీ చిత్తానికి లోబడతా అని తను ప్రార్థన చేస్తాడు. అయితే దేవుని దగ్గర ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కూడా అడగాలనేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తారు. అయితే చాలా దినాలు అయింటుంది వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళక, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి కూడా వెళ్ళి ఈ విషయం చెప్తారు. మా నేను అక్కడ ద్వీపం ఉంది, పలానా దైవ సేవకులు వచ్చి నన్ను అక్కడ సేవ చేయాలని అన్నారు అని చెప్పినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో సంతోషిస్తారు. మేము చిన్ననాటి నుంచి మీరు దేవుని సేవ చేయాలని, ఒక మిషనరీగా నిన్ను చూడాలని దేవుడు మాకు కూడా ప్రేరేపణ కలగజేస్తూ వచ్చాడు. అదే ప్రార్థననే మేము కూడా చేస్తూ వచ్చాము. ఈరోజు నువ్వు కూడా మిషనరీగా అక్కడ సేవ చేయాలని అనుకుంటున్నావు, చాలా సంతోషమని పేరెంట్స్ కూడా జాన్ జిప్సన్ పేటన్ అనే కుమారుని ఎంకరేజ్ చేస్తూ వస్తారు. సంతోషంగా మళ్ళీ తిరిగి మందిరానికి వస్తాడు. వచ్చిన తర్వాత ఒక వృద్ధ మనిషి, అంటే ఒక పెద్ద ముసలాయన అంటాడు, నువ్వు వెళ్ళేది చాలా దూరం వెళ్తున్నావు, నువ్వు ఇప్పుడున్న ప్లేస్కి దక్షిణం వైపున చాలా దూరం వెళ్తున్నావు, అక్కడ నరమాంస భక్షకులు ఉంటారు, నువ్వు తిరిగి వస్తావో రావో చూసుకో, నువ్వు అక్కడ నరమాంస భక్షకుల చేతిలో చిక్కినావంటే నువ్వు కూడా చనిపోతావు అని ఆ వృద్ధ ఆయన హెచ్చరిస్తాడు ఆ దైవసేవకుని. అలాంటప్పుడు ఆ మిషనరీ సమాధానం ఇలా చెప్తాడు, నా దేహం పోయినా పర్వాలేదు, నేను పరలోకంలో మహిమా దేహంతో కనపడతాను, నేను చనిపోయినా పర్వాలేదు, నేను అక్కడ సేవ చేయాల్సిందే అని పట్టుబడతాడు. తుదకు తను తన ఫ్యామిలీతో ఏం చేస్తాడంటే, నేను మళ్ళీ ఈ లెసన్ అయిపోతాను క్వశ్చన్స్ వేస్తాను, దయచేసి జాగ్రత్తగా వినండి, కొంతమంది వినట్లేదు. అయితే తన ఫ్యామిలీతో కలిసి ఏం చేస్తాడంటే పరిచర్యకు బయలుదేరతాడు. పరిచర్యకు బయలుదేరితే దీవి పేరేం పేరు, ద్వీపం పేరేం పేరు, ద్వీపం పేరేం పేరు? న్యూ హెబ్రిడేస్. ఏం పేరు? న్యూ హెబ్రిడేస్. అయితే ఆ ద్వీపానికి వీళ్ళు బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత మధ్యలో ఓడలో, ఈ కాలంలో మనం ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ పెట్టుకుంటాం ఎక్కడైనా వెళ్ళాలంటే, అట్లే ఫ్లైట్ వెళ్ళాలన్నా ఒక మ్యాప్ ఉంటుంది అనమాట, ఏ రూట్లో వెళ్ళాలని. అదే షిప్ కానీ ఓడలు కానీ వెళ్ళాలంటే ఒక మ్యాప్ ఉంటుంది, వెళ్ళాలి, రూట్ మ్యాప్ వాళ్ళకు ఉంటుంది అనమాట. అయితే ఆ కాలంలో 1985 16వ తేదీ ఏప్రిల్ నెలలో వాళ్ళు బయలుదేరినారు. ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. మీరు సోషల్ మీడియాలో చూసుకున్నా కూడా ఈ కథ ఉంటుంది. ఇది జరిగినటువంటి సందర్భం. అయితే 1985వ సంవత్సరం 16 ఏప్రిల్న వాళ్ళు బయలుదేరుతారు కుటుంబంగా, భార్యాభర్త. ఎక్కడికి వెళ్తారు? న్యూ హెబ్రిడేస్ అనే ద్వీపంనకు బయలుదేరుతారు. అయితే ఎన్నో దినాలు ఆ ఓడలో వీళ్ళు ప్రయాణించాల్సి ఉంటుంది, ఎందుకంటే అప్పుడున్నటువంటి టెక్నాలజీ తక్కువ గనక. అయితే చాలా దినాలు ప్రయాసతో వాళ్ళు అలల మధ్య ప్రయాణం చేసి చేసి కొన్నిసార్లు ఓడ కూడా ప్రాబ్లం వస్తుంది. అయితే వాళ్ళు కొన్ని నెలలు ఆ ఓడలో ప్రయాణించాల్సి వస్తుంది. అయితే వాళ్ళు ప్రతి దినము ప్రార్థన కలిగి ఉంటారు. ఆ ఓడలో కూడా ప్రతి దినము కుటుంబ ప్రార్థన కలిగి ఉంటారు, వ్యక్తిగత ప్రార్థన కలిగి ఉంటారు. ప్రతి మనలాగా ఆదివారము వాళ్లకు ఆ దినాల్లో కూడుకునేదానికి ఓడలోనే కూడుకునేటువంటి వారు, ప్రభుని స్తుతించేటువంటి వారు. అలాగూ వాళ్ళు అనుకున్న గమ్యానికి కొద్ది రోజులకు చేరతారు. ఎక్కడికి చేరతారు? ఏ ద్వీపమునకు చేరతారు వాళ్ళు? ఓన్లీ గర్ల్స్ చెప్పండి, ఏ ద్వీపం అది? న్యూ హెబ్రి. బాయ్స్ చెప్పండి. న్యూ హెబ్రిడేస్ అనే ద్వీపమునకు చేరుతారు. అయితే ఎప్పుడైతే వీళ్ళు ఆ ద్వీపమునకు ఎంటర్ అవుతారో అక్కడంతా కూడా రకరకాల అల్లర్లు, రకరకాల కర్రలు, రకరకాల గొడ్డళ్ళు వాళ్ళ చేతుల్లో వీళ్ళు ఉండుట గమనిస్తారు. అయితే ఏమాత్రం భయపడకుండా దేవుడిచ్చిన సమాధానాన్ని బట్టి అక్కడ వాళ్ళు ఒక మిషన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేస్తారు. అంటే దేవుని పరిచర్య కొరకై ఒకటి అక్కడ కడతారనమాట, మందిరంలాగా. అయితే దేవుని పరిచర్య అక్కడ కొనసాగిస్తున్న దినాల్లో, అక్కడ ఉన్నటువంటి వారు కొద్దిమంది ఆపోజిషన్స్ వాళ్ళు. ఒకరోజు హెవీ రెయిన్ పడుతుంది అక్కడ. వాళ్ళకున్నటువంటి దుప్పట్లు, వాళ్ళకున్నటువంటి బట్టలు కొద్ది బయట తంతెగట్టి ఆరేస్తారు. చూడండి, ఇక్కడ తను దైవజనుడు బట్టలు ఆరేస్తూ ఉంటాడు. ఇక్కడ తంతెగట్టి బట్టలు ఆరేస్తూ ఉంటాడు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే దేవుని మందిరము, దేవుని ప్రజలకు ఆటంకం కలిగించాలని అవన్నీ తీసి కింద వేసి అతనితో గొడవకు చేసుకోవడానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గొడవ చేస్తారు. అయితే ఏమాత్రం కూడా జంకకుండా అతను అక్కడ సేవ చేస్తూ వస్తాడు. చూడండి, దీని తర్వాత మిగతా మూడో లెసన్ నెక్స్ట్ డే మనకు నెక్స్ట్ ఈవినింగ్ కంటిన్యూ అవుతుంది. అయితే చూడండి, ఇక్కడ దేవుడు జాన్ జిప్సన్ పేటన్ అనే వ్యక్తి మీద ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని మనం గమనిస్తూ రావాలి. అయితే ఇక్కడ న్యూ హెబ్రిడేస్ అనే ద్వీపంలో ఎవరైతే ఉన్నారో వారి పట్ల కూడా దేవుని ప్రణాళిక ఇక్కడ ఉంది. అందుకే దేవుడు వారి కోసము ఈ మిషనరీని అనుకొని అక్కడికి పంపిస్తూ వచ్చాడు. ఇక్కడ వచ్చిన వారందరి పట్ల కూడా, మనందరి పట్ల కూడా దేవుని ప్రణాళిక ఉంది. ఎంతమంది నమ్ముతారు మన పట్ల దేవుని ప్రణాళిక ఉందని? చేతులు ఎత్తండి. వెరీ గుడ్, చేతులు దించండి. చూడండి, అందరు మోకాళ్ళ మీదకి రండి, అందరు మోకాళ్ళ మీదకి రండి. 1 2 3.
అందరు కళ్ళు మూసుకోండి, నేను చెప్పినట్టు పలకండి. యేసు ప్రభువా, జాన్ జిప్సన్ పేటన్ అనే మిషనరీ పైన మీరు ఏ విధముగా గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నారో నా పైన కూడా మీరు ఉంచిన ప్రణాళికను నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.
ఎవరైతే స్టోరీ ఇంటా వచ్చినారో మిషనరీగా అనగా, కూర్చోండి పిల్లలు, కూర్చోవాలా, సీనియర్స్, జూనియర్స్, కేజీ పిల్లలు, మేము కూడా ఇలాగే మంచి మిషనరీగా ప్రభు కొరకు మంచి సేవకులంగా సేవకులంగా ఉంటాము రాబో దినాల్లో. మా కోసం కూడా ప్రార్థన చేయండి అనేవాళ్ళంటే కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని చేయి పై చూపించండి, ప్రార్థన చేస్తాం. వెనక భాగం సీనియర్స్ లేరా? మేము కూడా మిషనరీగా ఉంటాము, దేవుని సేవ చేస్తాము. ప్రభు స్తోత్రం. ప్రార్థన చేస్తాం. తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచారు. క్లోజింగ్ లెసన్లో మొదటి సెక్షన్లో మీరు తోడ్పడ్డారు, స్తోత్రం. తిరిగి రెండో క్లాసు కొరకు కూడా మమ్మల్ని సిద్ధపరచు, భోజన సావాసం కూడా దీవించుము, ఆశీర్వదించుము, దేవా బలపరచుము. పిల్లలు ఏదైతే విన్నారో విన్న మాటలు దీవించండి. మీకే వందనం, స్తోత్రం, మహిమ నీకే ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అట్నే కూర్చోండి. సీనియర్స్ బాయ్స్ నిన్న ఎవరైతే